ఉపాధి కోసం గ్రామాల నుంచి పట్టణాలు, నగరాలకు వలసలు వెళ్తున్న ఈ రోజుల్లో బీహార్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన కార్మికులకు జీవనోపాధిని కల్పిస్తున్నాయి పల్నాడు జిల్లాలోని రెండు గ్రామాలు. 7 దశాబ్దాలుగా గోతాలు, పరదా కుట్టే కుటీర పరిశ్రమలకు నిలయంగా మారిన ఆ ఊళ్లు స్థానికులతో పాటు వలస కార్మికులు ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పడుతున్నాయి. ప్రభుత్వం చేయూతనిస్తే మరింత మందికి ఉపాధి కల్పించవచ్చని పరిశ్రమల యజమానులు చెబుతున్నారు.
గ్రామాలు దేశ ప్రగతికి చిహ్నాలు. నగరాలు, పట్టణాలతో పాటు పల్లెలు కూడా ఉపాధి కేంద్రాలుగా మారినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఎల్లమంద, చినతురకపాలెం గ్రామాలు దీన్ని చేతల్లో చూపుతున్నాయి. ఈ రెండు గ్రామాల్లో 70 ఏళ్ల కిందటే గోతాలు, పరదా సంచులు కుట్టే స్వయం ఉపాధి పరిశ్రమలను స్థానికులు ఏర్పాటు చేసుకున్నారు. నరసరావుపేట నుంచి కోటప్పకొండకు వెళ్లే మార్గంలో ఉండే ఈ గ్రామాల్లో 100కు పైగా కుటీర పరిశ్రమలు ఉన్నాయి. వీటిల్లో వందల మంది ఉపాధి పొందుతున్నారు. నరసరావుపేటలో గతంలో ఈ దుకాణాలు ఉండేవి. అద్దెలు పెరగడం, నిర్వహణ భారం కావడంతో స్థానికులు ఈ గ్రామాల్లోనే చిన్నపాటి షెడ్డులు వేసుకుని గోతాలు, పరదా సంచులు కుట్టడం ప్రారంభించారు. వినియోగదారులు ఈ గ్రామాలకే వచ్చి వాటిని కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. అలా ఈ ఊళ్లల్లో కుటీర పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి ముడిసరుకు, పాత గోతాలను ఈ పరిశ్రమ నిర్వాహకులు కొనుగోలు చేస్తారు. వాటిని నీటితో శుభ్రం చేసి పరదాలు, బియ్యం నిల్వ చేసే గోతాలు తయారు చేస్తారు. కుట్టిన గోతాలను, పరదాలను తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాలకు సైతం ఎగుమతి చేస్తారు.
మందులో చిన్న రూపాయలు పనిచేస్తున్నా. ఆగస్టు నుంచి ఇంకా ఉండిద్ది పని. నేను 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా ఇదే పని. ఆ పట్టలే మొత్తం ఇక్కడ కల్లాలు కానీ, మొక్కజొన్న ఆరబెట్టడానికి కానీ, మిర్చికైనా కానీ, దేనికైనా కానీ ఇయే దీని మీదే బతుకుతున్నా.
అందరు ఇదే పని, ఇంకా ఊరు మొత్తం ఇదే పని. పెట్టుబడి ఎంతైనా పెట్టొచ్చండి, దానికి లోన్లు బూన్లు ఇవి తీసుకొని వ్యాపారాలు చేసుకోవడమే.
ఈ గూడెంలోనే పని చేసుకుంటాం మేము. కలెక్టర్ కూడా మా ఊరికి వచ్చారు. ఈ గూడెంకి వచ్చి చూసి వెళ్ళారు. 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను ఇది. ఇంతకుముందు గోతాలు ఇప్పదీశాను, ఇప్పుడు ఏమో ఇది నేర్చుకొని ఇది కుట్టుకుంటున్నారు.
నా పేరు రమణ. ఇది అక్కడ 6 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాను నేను. మా ఆయన లేడు, చచ్చిపోయాడు. మాకు ఇది లోన్ ఇప్పించి ఇల్లు కట్టుకుంటాడు చూసి మాకు వ్యాపారం దీనికి ఏదైనా వాళ్ళకి సాయం చేస్తే మాకు పని చూపిస్తుంటారు. ఇది రోజుకి 300, 350 ఆ లోపల కుట్టుకుంటాము.
ఎల్లమంద, చినతురకపాలెంలో తయారైన గోతాలు, పరదాలను అన్నదాతలు, వ్యాపారులు ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఈ రెండు గ్రామాల్లో 200కు పైగా గోతాలు, పరదాలు తయారు చేసే షెడ్డులున్నాయి. అయితే వ్యాపారాన్ని విస్తరించేందుకు అవసరమైన పెట్టుబడి కోసం ఇబ్బందులు పడుతున్నామని పరిశ్రమ నిర్వాహకులు చెబుతున్నారు.
మా తాతల కాడి నుంచి ఇదే పని. ఇప్పుడు మా దగ్గర 20 మంది ఉన్నారు. 20 మంది రోజు కుడుతుంటారు, రోజు రిపేర్ చేస్తుంటారు, రోజు కట్టలు కట్టి నీటుగా అమ్ముకుంటూ ఉంటాం. మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి ఎక్కడ సరుకుంటే అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకుంటూ ఉంటాం. 6 నెలలు ఇప్పుడు కరెక్ట్గా ఆగస్టు కాడ నుంచి సీజన్ మనకి ఆగస్టు నుంచి ఫిబ్రవరి దాకా ఉండిద్ది. లోన్లు కానీ సబ్సిడీ కానీ ఒకసారి మీటింగ్ పెట్టారు సచివాలయంలో, కలెక్టర్ గారు వచ్చి, అరుణ్ కుమార్ గారు వచ్చి చెప్పారు, లోన్లు ఇస్తామన్నారు. ఏదో ఒకటి లోన్ ఇప్పించి సబ్సిడీ కింద మనకి ఇంత అమౌంట్ కట్టుకొని మంట ఉంటే మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉండిద్ది. మా ఊరు జనాభా 5,000 మంది అయితే బీహార్ వాళ్ళు 2,000 మంది ఉన్నారు ఒక్క మా ఊర్లోనే.
లీజుకు తీసుకొని స్థలము 6 లక్షలు పెట్టి షెడ్ వేసి ఈ సంచులన్నీ వేరే కాడ తీసుకొచ్చి ఏపిచ్చి పని చూపిస్తున్నాను సార్ ఇక్కడ వీళ్ళందరికీ. దయచేసి మాకు ఏదో ఒకటి చేయండి సార్. 6 సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్ ఇది.
పరదాల పట్టలు, ఈరియా పట్టలు మంచి కావాలంటే ఇక్కడ దొరుకుతాయని పేరు. గోతాల వాళ్ళు కూడా ఇక్కడ తెచ్చి కుట్టించుకొని పోతుంటారు. మా కాడ 5గురు ఉన్నారు. కుట్లు ఇప్పదీయాల, జాడి చాలా బాగులు వేసి కొట్టుకు ఒక 10 మంది 20 మంది, పెద్ద కొట్లలో 20 మంది ఉంటారు, చిన్న కొట్లలో 10. లాభ నష్టాలు అనేవి ఉంటాయి.